5 సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇసుక మాఫియా అనేది చాలా పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ వారి అనుమతులు లేకుండా, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అనుమతులు లేకుండా అనఫిషియల్గా 110 మైన్స్కి పర్మిషన్ ఉంటే 500 మైన్స్ తవ్వకాలు మొదలెట్టారు. మిగతా వాటికి అనుమతులు కానీ పర్మిషన్స్ కానీ లేవు. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అండదండలతో, ప్రభుత్వ అధికారుల అండదండలతో ఈ దోపిడీ కొన్ని వేల కోట్ల రూపాయల దోపిడీ జరిగింది. దీనిపైన అనేక ఫిర్యాదులు చేసినా కూడా, కోర్టు నుంచి ఎన్ని డైరెక్షన్స్ వచ్చినా కూడా వాటన్నింటినీ కూడా ఖాతరు చేయకుండా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నటువంటి శాసనసభ్యులు కానీ, ఇతర నాయకులు కానీ, మంత్రులు కానీ ఇసుక దోపిడీనే ముఖ్యమైన సంపాదనగా పెట్టుకుని దోపిడీ చేస్తూ ఉన్నారు. దీనిపైన నరేంద్ర కుమార్ గారు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి వెళ్ళి కంప్లైంట్ చేస్తే దానిపైన జేపీ వెంచర్స్ వాళ్ళు SupremeCourt కి వెళ్ళటం జరిగింది. SupremeCourt లో వాదనలు విన్నటువంటి SupremeCourt అనుమతులు లేకుండా తవ్వుతున్నటువంటి రీచ్లన్నింటినీ కూడా మూసేయాలని, అనుమతులు ఉన్న వాటిల్లో అన్ని పర్మిషన్స్ ఉన్నాయా, నిబంధనలకు అనుగుణంగా సీసీ కెమెరాలు పెట్టి అవన్నీ కూడా సిస్టమేటిక్గా జరపాలని ఆదేశాలు జారీ చేసింది. అంటే ఇప్పుడు వరకు జరుగుతున్న దోపిడీ అంతా కూడా జగన్మోహన్ రెడ్డి ఏం సమాధానం చెప్తాడు? అనుమతులు ఉన్నదైతే 100 రీచ్లైతే 500 రీచ్లు అదనంగా తవ్వుతా ఉన్నాడు. ఇవాళ రోజున ఎన్నిసార్లు కేంద్రం నుంచి కానీ హైకోర్టు నుంచి కానీ అధికారులు వస్తే ఈ రాష్ట్రంలో ఏ రకమైన దోపిడీ జరగట్లేదు, అంత పద్ధతిగానే జరుగుతుందని చెప్పి కలెక్టర్లతో సమాధానం చెప్పించారు. ఇవాళ చెప్తా ఉన్నాం, ఎన్ని రీచ్ల్లో మీరు ఇసుక దోపిడీ చేశారు, ఎంత దోపిడీ చేశారు, దీంట్లో ఎంతమంది భాగస్వాములు ఉన్నారని జగన్మోహన్ రెడ్డిని కూడా వదలకుండా, ఏ అధికారుల్ని కూడా వదలకుండా దీనిపైన ఎంక్వైరీ చేసి తిరగదోడి మీరు ఎంత తిన్నారో అంతకి వడ్డీతో సహా కక్కిస్తాం, మీ అందరిపైన కూడా చట్టపరంగా చర్యలు తీసుకుంటాం, ఇవాళ అధికారం చేతిలో ఉంది కదా అని చెప్పి కేంద్ర ఆదేశాలని, పొల్యూషన్ కంట్రోల్ బోర్డుని ఎవరైనా కూడా గౌరవిస్తారు, గ్రీన్ ట్రిబ్యునల్ని ఎవరైనా గౌరవిస్తారు. అలాంటి సంస్థలకి అసలు గౌరవం అనేది ఇవ్వకుండా, వాళ్ళ నిబంధనలు పాటించకుండా జేపీ వెంచర్స్ వాళ్ళది ఎప్పుడు దాకా పర్మిషన్ ఉంది మీకు? అసలు మైనింగ్ పర్మిషను ఎప్పుడో మీకున్న పర్మిషన్స్ అయిపోయినాయి, అయినా కూడా మీరు తవ్వుతూనే ఉన్నారు. ఇవాళ ఏ కాగితాలు కూడా బయట పెట్టకుండా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రజల్ని ప్రభుత్వాలని కూడా మోసం చేస్తూ ఉంది. ఈ రోజున మన రాష్ట్రంలో ఇసుక ధర 3 రెట్లు పెరిగిపోయింది. ఒకప్పుడు 1000 రూపాయలకు ఉండే ట్రాక్టర్ ట్రక్కు ఇవాళ 3000 రూపాయలకు ఉంది. ఇదే చంద్రబాబు నాయుడు గారి హయాంలో అయితే ఉచితంగా ఇసుక ఇచ్చారు. అక్కడ ఎగుమతులు దిగుమతులు డ్వాక్రా మహిళలకు ఇచ్చి అక్కడ మనుషుల చేత ఎగుమతులు దిగుమతులు జరిపించి ఒక మనుషులకు పని కల్పించారు. కష్టపడి పని చేసే వాళ్ళకి ఆదాయం చూపించారు. ఇవాళ రోజున ప్రొక్లైన్స్ పెట్టేసేసి అన్నమయ్య డ్యాంలో నువ్వు జరిపినటువంటి అక్రమ తవ్వకాల వల్ల అన్నమయ్య డ్యామ్ కొట్టుకుపోయింది. అందులో 48 మంది చనిపోయారు. ఇవాళ వాళ్ళ సావులకు కానీ డ్యామ్ పాడైపోవడానికి కారణం నీ అక్రమ తవ్వకాలే. ఇవాళ ఎక్కడైనా సరే ఇసుక రీచ్ల్లో నువ్వు నిబంధనలను పాటించకుండా తవ్వితే అవి పర్యావరణాన్ని దెబ్బతీస్తాయి. దాని గురించి గ్రీన్ ట్రిబ్యునల్ ఎన్నిసార్లు హెచ్చరించినా కూడా నువ్వు పట్టించుకోలేదు. ఇవాళ అధికారం చేతిలో ఉంది కదా అని చెప్పి వ్యవస్థలన్నింటినీ కూడా మేనేజ్ చేసి, అధికారులందరినీ కూడా మేనేజ్ చేసి ఇవాళ రోజున అక్రమ దోపిడీకి ఇవాళ జగన్మోహన్ రెడ్డికే ఇందులో వాటా 50,000 కోట్ల రూపాయలు దక్కిందనేది జనరల్గా అందరికి తెలిసిన విషయమే. ఇవాళ అధికారం చేతిలో ఉంది కదా అని చెప్పి మీ ఇష్టం వచ్చినట్టుగా మీరు ఆటలాడుతున్నారు. రేపు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇసుక దోపిడీలో మీరు తిన్న ఇసుకంతా కూడా కక్కిస్తాం, మీ మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటాం, మీకు ఎవరైతే సహకరించారో అధికారుల పైన కూడా చర్యలు తీసుకుంటాం. ఇవాళ చూస్తూ ఊరుకునే ప్రసక్తి లేదు. ఇవాళ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ మొత్తం నాశనం చేశావు. ముఖ్యంగా నీ యొక్క మంత్రులు, శాసనసభ్యులు ఇసుక దోపిడీలో వచ్చిన డబ్బులతో ఎన్నికల్లో ఓట్లు కొని అధికారంలోకి రావాలని చూస్తూ ఉన్నారు. ఇవాళ మీరు ఎన్ని తలకిందులుగా తపస్సు చేసినా కూడా ప్రజలందరికీ కూడా మీ దోపిడీ గురించి ప్రతి ఒక్కరికి తెలుసు. ఇవాళ మీరు ఒకవేళ ప్రజలకు డబ్బు ఇచ్చినా కూడా దోపిడీ చేసిన సొమ్మది, దానికి ఏమాత్రం కూడా ప్రజలు గౌరవం ఇవ్వరు. మీరు చేసిన అరాచకాలకి, ఇసుక తవ్వకంలో మీరు పాల్గొన్నటువంటి అక్రమాలకి తప్పనిసరిగా మూల్యం చెల్లించుకోక తప్పదు. అన్ని రీచుల్లో మాకు సమాచారం ఉంది. ఏ రీచుల్లో తవ్వకాలు జరిగినాయో అక్కడ ప్రతి చోట కూడా ఎంక్వైరీ చేస్తాం. అక్కడ ఏ ఏ లారీలు తవ్వింది, ఏ నాయకుడు తవ్వింది ఖచ్చితంగా విచారించి ఆధారాలతో సహా గుట్టు బయటికి తీసి అందరి మీద కూడా కేసులు పెట్టి మీ అందరినీ కూడా చేసిన తప్పులకి ఇవాళ మీరు ఎప్పుడైతే అక్రమ సంపాదన కూడా కక్కిస్తాం, మీ మీద చట్టపరంగా చర్యలు తీసుకుంటాం. రేపు అధికారంలోకి రాగానే మేము చేయబోయే పనుల్లో ఇసుక అక్రమ తవ్వకాల ద్వారా కోట్లు సంపాదించిన మీ అందరి మీద కూడా, ఈ వేల కోట్ల రూపాయలు సంపాదించిన మీ అందరి మీద కూడా చర్యలు తీసుకోవడం జరుగుద్ది. మీకు సహకరించిన అధికారుల మీద కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.